ఓం నమో శ్రీ కాళీమాత నమో నమ. అందరికీ నమస్కారాలమ్మ. స్త్రీ పురుష వశీకరణం పంచహరణం ఏకం సర్వ ఆకర్షణ మంత్రం స్త్రీ పురుషం కోపం ద్వేషం సంహరణం యాగం ప్రతిష్టం సర్వ వశీకరణ మంత్రం. కోపం ద్వేషం కలహాలు కోపాలు ఇతర సమస్యలు స్త్రీ పురుష ఏకవచనం లేకుండా దూరం వెళ్ళిపోతుంటే, మిమ్మల్ని దూరం పెడుతూ ఉంటే గురువుగారిని సంప్రదించండి. సర్వ స్వాధీనం చేయడం జరుగుతుందమ్మా. స్త్రీ పురుష పరిపూర్ణం శ్రద్ధనీలకంఠం ఏకం సంహరణం యాగం ఫలితం తథ్యం సర్వ ఆకర్షణ మంత్రం. విడిపోయి బాధపడే వాళ్లకు చక్కటి పరిష్కారం. భార్య అయినా భర్త అయినా పట్టించుకోకుండా ప్రేమికులైనా విడిపోయినా బాధపడుతూ shatru nashanam, శత్రు మరణం, చేతబడి క్షుద్ర పూజ, శ్మశాన వాటిక మేకదాడి మరణం వీటి కూడా చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష వశీకరణం, shatru nashanam, శత్రు మరణం, మూలం కంఠం దివే దివే సర్వనాశనం చేయడం జరుగుతుందాము. మీరేమైనా సమస్యతో బాధపడుతుంటే గురువుగారిని సంప్రదించండి, సమస్యను తొలగించుకోండి.